నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా ప్రధానంగా జాబ్ న్యూస్ మాట్లాడతాము. మరి కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends, like చేయండి, కామెంట్ చేయండి. మీ సంబంధించినటువంటి ఏ జాబ్ అయినా కూడా, అది గురుకులాల్లో కావచ్చు, మామూలుగా బ్యాంక్ జాబ్స్ సంబంధించినటువంటి jobs కావచ్చు, ఏ jobs అయినా కూడా మన ఛానల్లో వస్తుంది. సో jobs కోసము ప్రతి ఒక్కరు కూడా మరి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. రైట్, మీ సొంత జిల్లాల్లో ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చేసింది. అసలు మీరు అప్లై చేశారా లేదా అనేది ఈ యొక్క అంశం గురించి మాట్లాడతాం. దానిలో భాగంగా ఒక్కొక్క అంశం గురించి మనము మాట్లాడే ప్రయత్నం చేస్తాం. సో తెలంగాణ రాష్ట్రంలోని సహకార బ్యాంకింగ్ రంగంలోని ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూసినటువంటి అభ్యర్థులకు ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. Telangana state cooperative apex bank లిమిటెడ్లోని టీజీసీఏబి రాష్ట్రంలో ఆరు ప్రధాన జిల్లాల్లోని సహకార బ్యాంకులలో ఈ యొక్క పోస్టులు పడ్డాయి. డిసిసిబి రెండు వందల ఇరవై ఐదు స్టాఫ్ అసిస్టెంట్ ఉద్యోగాల భర్తీకి అధికారిక ప్రకటన ఆర్డర్లు విడుదలైంది. అంటే అధికారికంగా ప్రకటన విడుదలైందండి. సో దానికి సంబంధించినటువంటి మొత్తం కూడా మనం చూసే ప్రయత్నం చేస్తాం. ఏ ఏ జిల్లాల్లో ఉంది అనేది కూడా ఈ జిల్లా సహకార బ్యాంకులలో ఉన్నటువంటి ఉద్యోగాలు టీజీసీఏబి ఈ భర్తీ ప్రక్రియ హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, మెదక్, వరంగల్ జిల్లాల్లోని ఈ సహకార కేంద్ర జిల్లా సహకార కేంద్ర బ్యాంకులలోని చేపట్టనుంది. ఈ యొక్క హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, మెదక్, వరంగల్ జిల్లాల్లోని ఈ యొక్క బ్యాంకులలో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు వందల ఇరవై ఐదు స్టాఫ్ అసిస్టెంట్ భర్తీ చేసే అవకాశం ఉన్నట్టుగా ప్రకటన చేశారు. ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది. జిల్లాల వారీగా ఖాళీలు చూసుకుంటే ఇలా ఉన్నాయి. ఏ జిల్లాలో ఎన్ని జిల్లా ఎన్ని ఖాళీలను కూడా చూసే ప్రయత్నం చేస్తాం. ఖమ్మం జిల్లాలోని తొంభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. కరీంనగర్ జిల్లాలోని నలభై మూడు పోస్టులు కలవు. హైదరాబాద్లోని ముప్పై రెండు పోస్టులు, మెదక్ జిల్లాలో ఇరవై ఒక్క పోస్టులు, వరంగల్ జిల్లాలోని ఇరవై ఒక్క పోస్టులు ఉన్నాయి. మహబూబ్నగర్ జిల్లాలోని తొమ్మిది పోస్టులు చాలా తక్కువగా ఉన్నాయి. మరి ఈ పోస్టులకు మరి దాని ఎలిజిబిలిటీ ఏంటి అనేది కూడా అంశాలు కూడా చూసే ప్రయత్నం చేస్తాము. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి ఆసక్తి గల అభ్యర్థులు కొన్ని నిర్దిష్ట అర్హతలను కలిగి ఉండాలి. ఏదైనా గుర్తింపు పొందినటువంటి విశ్వవిద్యాలయం నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉండాలి. అంటే వీళ్ళు డిగ్రీ చేస్తే సరిపోతుంది. దీని యొక్క క్వాలిఫికేషను డిగ్రీ సరిపోతుంది. తెలుగు భాషలో పూర్తి పరిజ్ఞానం కలిగి ఉండాలి. అలాగే ఆంగ్లంలో కూడా అవగాహన తప్పనిసరి. మరియు దరఖాస్తు దరఖాస్తు అనేది ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది. సో వయోపరిమితి చూసినట్లయితే ఎంపిక పద్ధతిలో నిబంధనల ప్రకారం సడలింపు వర్తిస్తాయి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఒకటి తేదీ నాటికి పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ళ మధ్య వయసు కలిగి ఉండాలి. సో పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ళ పైన ఉన్నట్లయితే వారికి మరి కొంతవారికి ఆ కేటగిరీ వారికి ఇక్కడ అవకాశం ఇచ్చారు. ఏంటంటే మినహాయింపు ఉంటుంది. వీటిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వర్గాల వారికి ఐదేళ్ల వరకు అవకాశం ఉంది. అంటే ముప్పై ఐదేళ్ల వరకు అవకాశం ఉంది. దివ్యాంగుల వారికి కేటగిరీని బట్టి పది నుంచి పదిహేను సంవత్సరాల వరకు వయస్సును మినహాయింపు ఉంటుంది. సో ఈ పోస్ట్ ఎంపికైన వారికి నెలకు ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు వేల యాభై రూపాయల నుంచి అరవై నాలుగు వేల నాలుగు ఎనభై రూపాయల వరకు వేతనం వస్తుంది. అంటే సుమారుగా అరవై ఐదు వేల వేతనము వస్తుంది.
ఇతర భత్య ఇతర భత్యాలు కూడా అదనంగా చేరతాయి. ఆన్లైన్ ద్వారా నిర్వహించే రాత పరీక్ష, ధృవపత్రాల పరిశీలన అనేది జరగాల్సి ఉంటుంది. సో దీనికోసము ధృవపత్ర పరిశీలన ఆధారంగా ఉద్యోగార్థులను ఎంపిక చేస్తారు. దరఖాస్తులు ఆన్లైన్ పద్ధతిలో నవంబర్ ఆరు నుంచి రెండు వేల ఇరవై ఐదు స్వీకరిస్తారు. సో దరఖాస్తు రుసుము జనరల్ సో నవంబర్ ఆరు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో నవంబర్ ఆరు వరకు అన్నట్టు అవకాశం అన్నట్టు, ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ అయిపోయినాయి అన్నట్టు. నవంబరు ఆరు వరకు లాస్ట్ డేట్ అన్నట్టు స్వీకరిస్తారు, లాస్ట్ డేట్ అన్నట్టు. ఓకేనా? సో దరఖాస్తు అంటే ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. సో దరఖాస్తు రుసుము జనరల్, బీసీ, ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఏడు వందల యాభై అంటే సెవెన్ ఫిఫ్టీ కాగా, ఎస్సీ అభ్యర్థులకు ఇక్కడ అంటే జనరల్ వాళ్ళకు సెవెన్ ఫిఫ్టీ కాగా ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు టూ ఫిఫ్టీ నిర్వహించారు. ఎంపికైన అభ్యర్థులకు అందరికీ కూడా సో నెలకు జీతము ఇరవై నాలుగు వేల నుంచి అరవై ఐదు వేల మధ్య ఉంటుంది. సో ఇక్కడ మీరు అప్లై చేసుకోవడానికి జనరల్, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ కాగా ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు కామెంట్ రూపంలో చెప్పండి. దీనికి సంబంధించినటువంటి గవర్నమెంట్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా మీకు లింక్లో మీకు పంపిస్తాను. తెలంగాణ రాష్ట్ర సహకార అపెక్స్ బ్యాంక్ లిమిటెడ్ రాష్ట్ర ప్రభుత్వ భాగస్వామ్య షెడ్యూల్ బ్యాంకు చేసినటువంటి నియామక నోటిఫికేషన్ కోసము ఇది గవర్నమెంట్ సైట్ సంబంధించిన సమాచారము. కరీంనగర్ డిసిబిలో స్టాఫ్ అసిస్టెంట్ పోస్టులకు నియామకం రిక్రూట్మెంట్ కోసము నోటిఫికేషన్ చూడని చెప్పేసి ఇక్కడ క్లిక్ చేయండి అని చెప్పేసి మీకు ఆన్లైన్లో మీకు లింక్ ఇస్తాను. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా మీరు ఓపెన్ చేసుకోవచ్చు. ఖమ్మం జిల్లాలోని డిసిబి స్టాఫ్ అసిస్టెంట్ పోస్టుల నియామకం రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ చూడడానికి ఇక్కడ క్లిక్ చేయండి అని చెప్పేసి ఇక్కడ అంటే మీరు మీకు నోటిఫికేషన్ పంపిస్తాను. తర్వాత అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లాలోని డిసిబి స్టాఫ్ అసిస్టెంట్ పోస్టులకు నియామకం కోసము అక్కడ ఏ జిల్లా వరకు ఏ డిస్ట్రిక్ట్ ఆ డిస్టిక్ వారు ఆ డిస్టిక్ అవకాశం ఉన్నట్టుగా మన ప్రధాన సమాచారం కనిపిస్తుంది. మెదక్ జిల్లా డిసిబి డిసిసిబి స్టాఫ్ అసిస్టెంట్ పోస్టులకు నియామకం రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ చూడడానికి ఇక్కడ క్లిక్ చేయండి. మరియు వరంగల్ డిసిసిబి స్టాఫ్ అసిస్టెంట్ పోస్టులకు నియామకం కోసము రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ చూడడానికి ఇక్కడ క్లిక్ చేయండి. సో ఇక్కడ క్లిక్ చేయండి అంటే అక్కడ మీరు ఆన్లైన్ సంబంధించినటువంటి వచ్చినప్పుడు మొత్తం కూడా మీరు చూడొచ్చు. ఇది ఖమ్మం జిల్లా. మరి ఖమ్మం జిల్లా దరఖాస్తు ఫారం డౌన్లోడ్ చేసుకోవడానికి కూడా మీరు ఆ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాలి. దరఖాస్తు దాన్ని అయిపోయిన తర్వాత కూడా మీరు చేసుకోవచ్చు. ఇంకేదైనా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇది ప్రధాన సమాచారం. Thank you to all. మన channel please subscribe channel and share friends.